మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే mahalaya pournami, ఎంతో పవిత్రమైన రోజు. భాద్రపద శుక్ల పౌర్ణమినే mahalaya pournami అంటారు. ఈ రోజు రాత్రి చంద్రుణ్ణి చూసి ఎవరైతే ఈ ఒక్క మాటను అంటారో వారి దశ తిరిగి తిరుగులేని రాజయోగం పడుతుంది. చంద్రుని అనుగ్రహం కలిగి మీకు ఉన్న సమస్యలన్నీ పోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ పోతాయి. రోగాలు శోకాలు పోయి చక్కని ఆరోగ్యం కలుగుతుంది. చంద్రుడు మానసిక ఆరోగ్యాన్ని కలిగిస్తాడు. మరి ఎంతో శక్తివంతమైన mahalaya pournami రోజు చంద్రుణ్ణి చూసి ఏమంటే మన దశ తిరిగి తిరుగులేని రాజయోగం పడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం కనిపించే ప్రత్యక్ష దైవంగా చంద్రుణ్ణి పరిగణిస్తారు. పురాణాల ప్రకారం పరమేశ్వరుని తలలో నిత్యం చంద్రుని స్థానం మనకు కనిపిస్తుంది. ఈశ్వరుడికి అత్యంత సన్నిహితంగా ఉండే దేవుడే చంద్రుడు. అందుకే చంద్రుణ్ణి శాంతి స్వరూపంగా పరిగణిస్తారు. మానసిక ప్రశాంతత కోసం చాలామంది చంద్రుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. అయితే సోమవారాల్లో పరమేశ్వరుణ్ణి చంద్రుణ్ణి పూజించటం వల్ల ప్రత్యేక ఫలితాలొస్తాయని చాలామంది విశ్వాసం. హిందూ మత విశ్వాసాల ప్రకారం పౌర్ణమి రోజున చంద్రుణ్ణి పూజించటం, చంద్రమంత్రాలను పఠించటం వల్ల చంద్రుని ఆశీస్సులు లభించటంతో పాటు అదృష్టం పెరుగుతుందని, ఎవరి జాతకంలో అయితే చంద్రుని దోషంతో బాధపడుతుంటారో వారందరూ చంద్రమంత్రాలను పఠించటం వల్ల శుభ ఫలితాలను పొందుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు మీరు రాత్రి చంద్రుణ్ణి దర్శించి నమస్కరించి ఈ ఒక్క మాట అంటే చాలు, మీ దశ తిరుగుతుంది. ఈరోజు చంద్రుణ్ణి చూసి ఓం సోం సోమాయ నమః అనే చంద్రమంత్రం 7 సార్లు పఠిస్తే చాలు, వారి దశ తిరిగి తిరుగులేని రాజయోగం పడుతుంది. రోగాలు శోకాలు మొత్తం పోయి చక్కని ఆరోగ్యం కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రుడు మీ జాతకంలో బలంగా ఉండాలంటే ఈ మంత్రాన్ని జపించాలి. ఇలా చేస్తే మీరు మానసిక శాంతిని పొందుతారు. ఈ చంద్రగ్రహ శాంతి మంత్రం సానుకూల ఆలోచనలకు దారితీస్తుంది. ఇది వ్యక్తి సరియైన దిశలో ఆలోచించటం ద్వారా సరైన దిశలో కదిలేలా చేస్తుంది. చంద్రగ్రహం బలంగా ఉంటే తల్లి ఆనందాన్ని పొందుతారు. చంద్రుడు బలంగా ఉండటం వల్ల తల్లికి ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. భాద్రపద మాసంలో కృష్ణపక్షమును mahalaya పక్షం అంటారు. మహాలయము అనగా గొప్ప వినాశనము లేక మరణం.
పౌర్ణమి తరువాత రోజు నుండి పాడ్యమి నుండి అమావాస్య వరకు 15 రోజులు పితృపక్షంగా చెప్తారు. పౌర్ణమి నుండి 15 రోజులు పితృదేవతల పూజలకు ఉద్దేశించినవి. పితృదోషమంటే శాపం. గత జన్మలో ఎవరైనా వృద్ధులకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టం కలిగించి ఉంటే, లేదా వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు, కష్టాలు కలుగుతూ ఉంటే దానికి కారణం ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలు కారణమవుతాయి. పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వల్ల వారి తరువాతి తరం వారు కష్టాలు పాలవటం, పితృదోషాలకు గురి కావటం జరుగుతుంది. జాతక చక్రంలో ఇటువంటి దోషాలను గుర్తించవచ్చు. పితృదోషాల వల్ల అనేక రకాలైన సమస్యలు కలుగుతాయి. ఉదాహరణకు ముఖ్యమైన పనులు పూర్తి కాకముందే ఆటంకాలు, వైఫల్యాలు ఎదుర్కోవటం, గౌరవ ప్రతిష్టలకు భంగం కలగటం, కుటుంబంలో స్త్రీకి చిన్న వయసులో వైధవ్యం ప్రాప్తించటం, కుటుంబంలోని వ్యక్తికి మానసిక స్థితి సరిగ్గా లేకపోవటం, ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవటం, పుట్టిన సంతానం జీవించకపోవటం, అలాగే పుట్టిన సంతానం వల్ల తీవ్ర సమస్యలు ఎదుర్కోవటం, ఇలాంటి సమస్యలు పితృదోషాల వల్ల కలుగుతాయి. ప్రతి మనిషి తన జీవితంలో పితృరుణం తీర్చాలి. దీనివల్ల పితరులు తృప్తి చెందుతారు, వారికి ముక్తి లభిస్తుంది. తమ సంతానం పితృరుణం తీర్చకపోతే వారికి ముక్తి లభించదు. mahalaya పక్షం రోజుల్లో వారసులు వదిలే తర్పణాలు పితృదేవతలకు ఆకలి దప్పులు తీరుస్తాయి. సంతృప్తి చెందిన పితృదేవతల ఆశీర్వాదం వంశీకుల ఉన్నతికి కారణమవుతుంది. ఈ పక్షంలో ప్రతిరోజు శ్రాద్ధకర్మ చెయ్యాలని, కనీసం ఒక్కరోజైనా చెయ్యాలని స్కాందపురాణంలోని నాగఖండం చెప్తుంది. పితృరుణం నుండి ముక్తి పొందటం చాలా కష్టం. పిల్లల కోసం తల్లిదండ్రులు ఎంతగా తపిస్తారో ఎవరూ మాటల్లో చెప్పలేనిది. వాళ్ళు మిమ్మల్ని అంతగా ప్రేమించారు కాబట్టి శ్రాద్ధకర్మలు చేయటం పిల్లల తప్పనిసరి విధి. భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు ఊర్ధ్వరశ్మి నుండి పితృప్రాణం భూమిపైన వ్యాపించి ఉంటుంది. మన ఇంట్లో చనిపోయిన పితృదేవతలు మనోమాయా రూపంలో శ్రాద్ధకర్మ స్థలాన్ని చేరుకొని బ్రాహ్మణులతో పాటు వాయు రూపంలో భోజనం చేస్తారు. సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించగానే పితరులు తమ పుత్ర పౌత్రాదుల దగ్గరకు వస్తారు. శ్రాద్ధకర్మ చేస్తే దీవిస్తారని, చేయకపోతే శపిస్తారని పురాణాలు ఘోషిస్తున్నాయి. mahalaya పక్షం ప్రాముఖ్యత గురించి ఒక పురాణగాథ ఉంది. దీన్ని విన్నంత మాత్రం చేతనే సకల శుభాలు కలుగుతాయి. దానశీలిగా పేరొందిన కర్ణుడికి మరణానంతరం స్వర్గం ప్రాప్తించింది. ఆయన స్వర్గలోకానికి వెళుతుండగా మార్గం మధ్యలో ఆకలి దప్పిక కలిగాయి. ఇంతలో ఒక పండ్ల వృక్షం కనిపించింది. పండ్లు కోసుకుని తిందామని నోటి ముందు ఉంచుకున్నాడు. ఆశ్చర్యం! ఆ పండు కాస్త బంగారపు ముద్దగా మారిపోయింది. ఆ చెట్టుకున్న పండ్లే కాదు, మిగతా ఏ చెట్టు పండ్లు కోయబోయినా అదే అనుభవం ఎదురైంది. ఇలా లాభం లేదు అనుకొని కనీసం దప్పికైనా తీర్చుకుందామనుకొని సెలయేటిని సమీపించి దోసెట్లోకి నీటిని తీసుకొని నోటి ముందు ఉంచుకున్నాడు. ఆ నీరు కాస్త బంగారపు నీరుగా మారిపోయింది. స్వర్గలోకానికి వెళ్ళాక అక్కడ కూడా అదే పరిస్థితి ఎదురైంది. దాంతో కర్ణుడు తాను చేసిన తప్పేమిటి, తనకిలా ఎందుకు జరుగుతున్నదని వాపోతుండగా ఆకాశం నుండి ఇలా వినిపించింది. కర్ణ, నీవు దానశీలిగా పేరు పొందావు. చేతికి ఎముక లేకుండా దానాలు చేశావు. అయితే ఆ దానాలన్నీ బంగారం, వెండి, డబ్బు రూపేణా చేశావు. కానీ కనీసం ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేదు. అందుకే నీకీ దుస్థితి ప్రాప్తించింది అని ఆకాశం నుండి వినిపించింది. ఇక వెంటనే కర్ణుడు తన తండ్రి అయిన సూర్యదేవుని వద్దకు వెళ్ళి పరిపరి విధాలుగా ప్రాధేయపడగా ఆయన కోరిక మేరకు దేవరాజైన ఇంద్రుడు కర్ణుడికి ఒక అపురూపమైన అవకాశమిచ్చాడు. నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ అన్నార్థులందరికీ అన్నం పెట్టి మాతాపితరులకు తర్పణాలు వదిలి తిరిగి రమ్మన్నాడు. ఆ సూచన మేరకు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి నాడు భూలోకానికి చేరాడు. అక్కడ పేదలు, బంధుమిత్రులు అందరికీ అన్న సంతర్పణ చేశాడు. పితరులకు తర్పణాలు వదిలాడు. తిరిగి అమావాస్య నాడు స్వర్గానికి వెళ్ళాడు. ఎప్పుడైతే కర్ణుడు అన్న సంతర్పణలు, పితృకర్మలు చేశాడో అప్పుడే ఆయన కడుపు నిండిపోయింది, ఆకలి తీరింది. కాబట్టి కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ పక్షం రోజులకే mahalaya పక్షమని పేరు. ఈ mahalaya పక్షంలో చివరి రోజే mahalaya అమావాస్యగా పిలుస్తారు. నిత్యం దేవతా ఆరాధన ఎంత చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా కూడా ఏడాదికి 2 రోజులు పితృదేవతలను గుర్తుకు తెచ్చుకోలేని జన్మ వృధా. ఈ చర్యను భగవంతుడు కూడా మెచ్చడు. దేవతలు వరాలు మాత్రమే ఇస్తారు, కానీ పితృదేవతలు క్షోభిస్తే శాపాలు ఇస్తారని మన పెద్దలు చెప్తారు. కావున ఎంత బిజీగా ఉన్నా ఏడాదికి 2 రోజులు జన్మనిచ్చిన వారి కోసం కేటాయించటం మన ధర్మం. పితృదేవతలంటే మన వంశంలో గతించిన వారు అందరూ. ఇక్కడ ఈ విషయాలు అందరూ తప్పక గుర్తుంచుకోవాలి. తండ్రి ఉన్న కుమారుడు ఈ తర్పణ శ్రాద్ధాలకు అర్హుడు కాదు. తండ్రి ఉండి తల్లి లేకపోయినా అర్హుడు కాదు. శ్రాద్ధం మాత్రం కుమారుడే పెట్టాలి. తల్లి ఉండి తండ్రి లేకపోయినా అర్హుడే.
తర్పణం ఇవ్వాల్సింది గతించిన వారికే. పొరపాటును కూడా జీవించి ఉన్నవారి పేరు చెప్పటం పనికిరాదు అని గుర్తుపెట్టుకోండి. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో దేవతా పూజలకు ఎంత విశిష్టమైందో బహుళపక్షం పితృదేవతా పూజలకు అంత శ్రేష్టమైంది. పితృదేవతలకు ప్రీతికరమైన పక్షం కనుక దీనికి పితృపక్షమని, mahalaya పక్షమని పేరు. ఈ పక్షం ముగిసే వరకు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణ శ్రాద్ధ విధులు నిర్వర్తించాలి. తమ పితృదేవతలు ఏ తిథి నాడు మృతి చెందారు ఈ పక్షంలో వచ్చే అదే తిథి నాడు మాత్రమే శ్రాద్ధం నిర్వర్తించాలి. కుదరని పక్షంలో అమావాస్య రోజున నిర్వహించాలి. తండ్రి జీవించి తల్లి కోల్పోయిన వారు ఈ పక్షంలో కానీ లేదా నిత్యం కానీ తర్పణాదులు ఇవ్వటానికి అర్హులు కాదు. ఎందుకంటే అతని తండ్రి జీవించి ఉన్నాడు కాబట్టి. అలా తల్లికి ఈ పక్షంలో పెట్టాలంటే కేవలం నవమి నాడు మాత్రమే తర్పణ శ్రాద్ధ విధులు ఆచరించాలి. ఈ నవమిని అవిధ నవమి అంటారు. తల్లి తండ్రి ఇద్దరూ లేనివారు ఈ పక్షాన తప్పక పితృకర్మలు చేయాలి. ఈ పక్షమంతా చేయలేని వారు ఒక్క mahalaya amavasya రోజైనా చేసి తీరాలి. ఈ పక్షం రోజుల్లో ఇతర శుభకార్యాలేవి ఆరంభం చేయకూడదు. mahalaya amavasya రోజున తర్పణ కార్యక్రమం చేశాక దేవతా పూజలకు శ్రీకారం చుట్టాలి. ఈ పక్షం రోజుల్లో శ్రాద్ధకర్మ నిర్వర్తించటం చేత పితరులకు తృప్తి కలుగుతుంది. భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు ఊర్ధ్వరశ్మి నుండి పితృప్రాణం భూమిపైన వ్యాపించి ఉంటుంది. పితృదేవతలను ఉద్దేశించి వారి ఆత్మను తృప్తిపరచటానికి శ్రద్ధతో అర్పించేదే శ్రాద్ధం. తమ పితృదేవతల పుణ్యతిథి వివరాలు తెలియని వారు mahalaya amavasya నాడు శ్రాద్ధం, దానం, తర్పణం చేస్తారు. శ్రాద్ధం చేయటం వల్ల సంతానం ప్రాప్తిస్తుందని స్కాందపురాణంలో చెప్పబడింది. శ్రాద్ధకర్మలో నువ్వులు బెల్లంతో చేసిన అన్నం సమర్పిస్తే ఆ దానం అక్షయమవుతుంది. అన్ని దానాలలోనూ అన్నదానం ప్రధానమైంది. అన్నదానం ఎప్పుడు చేసినా మంచి ఫలితాన్నే ఇస్తుంది. కానీ ఈ mahalaya పక్షంలో చేసే అన్నదానం వల్ల అనంతకోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుంది. అలాగే మఖా నక్షత్రం పితరులకు సంబంధించింది కనుక ఆ రోజు చేసిన శ్రాద్ధకర్మ అక్షయ ఫలితాన్నిస్తుంది. ఆర్థిక భారం వల్ల శ్రాద్ధకర్మలు చేయలేకపోతే పితృపక్షంలో కేవలం శాకంతో శ్రాద్ధం చేయవచ్చు. అది కూడా వీలు కాకపోతే గోవుకు పశుగ్రాసం పెట్టవచ్చు. అది చేయలేని వారు ఒక నిర్జన ప్రదేశంలో నిల్చొని అపరాహ్న సమయంలో రెండు చేతులు ఆకాశంపైకి ఎత్తి పితృదేవతలకు నమస్కరించవచ్చు. శ్రాద్ధకర్మ చేత పితృదేవతలకు సంతృప్తి కలిగించిన వ్యక్తికి భౌతికంగా సుఖ సంతోషాలు, పరలోకంలో ఉత్తమగతులు లభిస్తాయని శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. ధర్మసింధువు అనే గ్రంథం ఇలా చెప్తుంది. శ్రాద్ధమును నిర్వర్తించలేని వారు అశక్తులు ముళ్ళకంచెను కౌగలించుకొని తన పితరులను గుర్తుకు చేసుకొని బోరున ఏడ్వాలి అని ధర్మసింధువు చెప్తుంది. ఇలా చేయమని చెప్పటం మా ఉద్దేశం కాదు, శాస్త్రాలలో చెప్పిన విషయం మాత్రమే చెప్తున్నాం. ఈ పౌర్ణమి తరువాత రోజు నుండి పితృపక్షం ప్రారంభమవుతుంది. పితృదేవతలను ఆరాధించటానికి ముందు ఈ mahalaya pournami రోజు ఘనాధ్యక్షుడైన వినాయకుణ్ణి ఆరాధించాలి. ఈ పౌర్ణమి రోజు చంద్రుడు నిండుగా 16 కళలతోనూ ఆకాశంలో విరాజిల్లుతూ ఉంటాడు. ఈరోజు ఆ మహాశివుణ్ణి మరియు గణేశుణ్ణి ప్రత్యేక పూజలు చేయాలి. అలాగే భాద్రపద పౌర్ణమికి గణేశ నవరాత్రులు ముగుస్తాయి. కనుక ఈ పౌర్ణమి రోజు ఏదైనా విఘ్నేశ్వరుని ఆలయానికి వెళ్ళి 11 దోసకాయలను స్వామికి సమర్పించాలి. ఎందుకంటే 11లో 1 1 కూడితే 2 వస్తుంది. 2 అనేది చంద్రునికి సంకేతం. కాబట్టి చంద్రునికి ప్రీతిగా ఈ సంఖ్యలో దోస పండ్లు వినాయకుడికి సమర్పిస్తే చాలా మంచిది. 11 కుదరనప్పుడు 5 దోసకాయలు సమర్పించవచ్చు. దోసకాయలే ఎందుకు ఇవ్వాలి అంటే గణపతి గజముఖం కలిగి ఉంటాడు కాబట్టి ఏనుగుకు దోస పండ్లంటే చాలా ఇష్టం. అందుకే భాద్రపద పౌర్ణమి రోజు వినాయకుడికి దోస పండ్లు సమర్పిస్తే ఆయన ప్రీతి చెందుతాడు. దోసపండంటే ఆయనకు చాలా ఇష్టం కనుక గుడికి వెళ్ళి లేదా ఇంట్లో పూజామందిరంలో 5 లేదా 11 దోస పండ్లు విఘ్నేశ్వరునికి నైవేద్యంగా పెట్టండి. ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. అంటే ఇంట్లో అందరూ తినాలి. భాద్రపద పౌర్ణమి రోజు దోసపండుతో ఇలా చేసి ప్రసాదంగా స్వీకరించి తింటే కనుక వచ్చే సంవత్సరం వరకు వినాయక స్వామి కృపా కటాక్షాలతో ఎలాంటి విఘ్నాలు లేకుండా చేపట్టిన ప్రతి పని కూడా విజయంతో పూర్తవుతుంది. మీకు వినాయకుని అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు ఉమామహేశ్వర వ్రతం కూడా ఆచరిస్తారు. భాద్రపద పౌర్ణమి రోజు చాలామంది ఉమామహేశ్వర వ్రతం ఆచరిస్తారు. ఇది మహిళలకు చాలా ముఖ్యమైంది. ఈ వ్రత ప్రభావంతో మహిళలు దీర్ఘ సుమంగళి ప్రాప్తాన్ని సంపాదించుకోవచ్చు. ఈ వ్రతం చేయటం వల్ల తెలివైన సంతానంతో పాటు అదృష్టం వరిస్తుంది. ఈ వ్రతాన్ని ఎలా చేయాలంటే శివపార్వతుల చిత్రపటాన్ని పూజామందిరంలో ఉంచి ధూపం, దీపం, పువ్వులు సమర్పించాలి. స్వచ్ఛమైన నెయ్యితో కలిపిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఈరోజు ఏమీ చేయలేని వారు శివపార్వతుల చిత్రపటం దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఒక మారేడు ఆకును లేదా జిల్లేడు పువ్వును ఫోటో దగ్గర ఉంచి మీ మనసులోని కోరిక చెప్పుకోవాలి. తరువాత హారతి ఇస్తే మీ కోరికలన్నీ తప్పక నెరవేరతాయి. ఈరోజే mahalaya pournami మరియు ఉమామహేశ్వర వ్రతం అత్యంత దివ్యమైన రోజు.
ఈరోజు ఏమీ చేయకపోయినా సరే ఈ పవిత్ర కథను విన్నా చెప్పినా జన్మజన్మల దరిద్ర బాధలన్నీ పోయి అత్యంత మహాపుణ్యం వస్తుంది. కష్టాలు బాధలు మొత్తం పోతాయి. జీవితంలో సర్వసుఖాలు అనుభవిస్తారు. మరి విన్నంతనే జన్మల దరిద్రం పోయే ఆ పవిత్ర కథ విందాం. ఈరోజు శ్రీ స్కాందపురాణంలోని ఉమామహేశ్వర వ్రతం కథను విన్నంత మాత్రం చేతనే సకల శుభాలు కలుగుతాయి. పూర్వం సూత మహర్షిని శౌనకాది మహర్షులు ఉమామహేశ్వర వ్రత మహిమను తెలుపమని కోరారు. దానికి సూత మహర్షి శౌనకాది మహర్షులతో ఇలా చెప్పటం ప్రారంభించాడు. ఒకప్పుడు గౌతమ మహర్షి లోకానుగ్రహం కొరకు పర్యటన చేస్తూ మనుష్యలోకం వచ్చి మనుషులందర్నీ చూడగా మానవులంతా ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు. పుత్రులు లేనివారు కొందరు, సంతానం కలిగి కూడా వారితో బాధపడేవారు కొందరు, ధనహీనులు కొందరు, యవ్వనంలో భర్త లేనివారు కొందరు, భార్యను హత్య చేసే మానవులను, భర్తను చంపే స్త్రీలను, అనేక పాపకర్మలు చేసి క్షయ కుష్ఠరోగాలు, అంతుపట్టని అనేక మాయారోగాలతో బాధపడుతున్న మానవుల్ని చూసి వీరికి ఈ కష్టాలు ఎలా పోతాయని పరమేశ్వరుణ్ణి అడగటానికి వెళ్ళాడు. కైలాసం వెళ్ళగా అక్కడ పార్వతీ పరమేశ్వరులు నవరత్న సింహాసనం మీద కూర్చొని ఉన్నారు. వారిని చూసి గౌతమ మహర్షి ఎంతో స్తుతించాడు. అంతటా మహాశివుడు సంతోషించి ఇలా అన్నాడు, ఋషివర్య, నీవు ఎందుకు వచ్చావు? నీ సంకల్పం ఏమిటి అని అడిగాడు. అందుకు గౌతముడు శివుడితో ఇలా అన్నాడు, మహాదేవా, మనుష్యలోకమందు జనులందరూ తాము తెలిసి తెలియక చేసిన పాపకర్మలచే దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. ఏ ఒక్క మనిషి కూడా సంతోషంగా లేడు. సర్వసుఖాలు కలగాలన్నా, చివరకు వారికి ముక్తి కలగాలన్నా ఆ మానవులు ఏం చెయ్యాలి? నీకు నీ భక్తుల బాధలు తెలుస్తాయని లోకంలో అందరూ చెప్పుకుంటారు. కాబట్టి వారి బాధలు పోయే మార్గం చెప్పమని వేడుకుంటాడు. అంతటా ఆ మహాశివుడు గౌతమ మహర్షితో ఇలా చెప్తాడు, ఓ ఋషివర్య, వ్రతములలోకెల్లా ఉత్తమమైన వ్రతం ఒకటి ఉంది. ఆ వ్రతం పేరే ఉమామహేశ్వర వ్రతం. దానిని భక్తితో చేయువారు భోగభాగ్యాలతో జీవిస్తారు. చివరకు మోక్షం కలుగుతుందని మహాశివుడు చెప్పాడు. దానికి గౌతమ మహర్షి ఇలా అంటాడు, హే భగవాన్, ఆ ఉత్తమ వ్రతం ఎలా చెయ్యాలో, ఏ దేవుణ్ణి పూజించాలో, ఎక్కడ పూజించాలో వివరించాలని కోరాడు. దానికి ఈశ్వరుడు ఇలా చెప్పాడు, ఓ గౌతమ, ఉమామహేశ్వర వ్రతాన్ని భాద్రపద శుక్ల పౌర్ణమి రోజు ఆచరించాలి. లేదా కోరికలు నెరవేరాలని అనుకునేవారు ప్రతి మాసంలో పూర్వాభద్ర నక్షత్రం రోజు, మోక్షాన్ని కోరుకునేవారు ఉత్తరాభాద్ర నక్షత్రం రోజు ఆచరించాలి.
ఈ వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కష్టాలతో బాధపడుతున్న సందర్భంలో ఈ వ్రతాన్ని ఆచరిస్తే వారి కష్టాలన్నీ తీరిపోతాయి. పుత్రులు లేని వారు ఈ వ్రతాన్ని ఆచరిస్తే సంవత్సరం తిరగకుండా పుత్రప్రాప్తి కలుగుతుంది. ధనం కావాలని వ్రతం చేస్తే ధనప్రాప్తి కలుగుతుంది. పెళ్లి కాని కన్యకు మంచి వరుడు దొరుకుతాడు. విద్యార్థికి చదువుల్లో తిరుగులేని విజయం కలుగుతుంది. ఈ వ్రతాన్ని నేను పార్వతీదేవి కలిసిన చిత్రపటానికి లేదా విగ్రహాలకు భక్తితో పూజించాలి. కావున పార్వతీ పరమేశ్వరులను భక్తితో ఆరాధించాలి. బ్రాహ్మణులకు బంధువులకు అన్నదానం చేయాలి. 27 మందికి అన్నదానం చేయాలి. ఈ రోజు వ్రతం చేసి ఉపవాసం ఉండాలి. పచ్చిపాలు తాగవచ్చు. రాత్రి జాగరణ చేసి శివుని కథలను వినాలి. షోడశోపచారాలతో పూజ చేసి మరుసటి రోజు ప్రాతకాలంలో స్నానం చేసి మళ్ళీ పూజ చేసి దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. ఇలా చేస్తే సమస్త భోగాలు కలిగి చివరకు శివసాయుధ్యం కలుగుతుందని గౌతముడికి ఈశ్వరుడు చెప్పాడని సూతుడు శౌనకాది మహర్షులకు చెప్పాడు. ఇక శౌనకాది మహామునులు సూతుణ్ణి మళ్ళీ ఇలా అడుగుతారు, మహర్షి, ఈ వ్రతాన్ని ఇంతకు ముందు ఎవరైనా ఆచరించారా అని అడుగుతారు. దానికి సూతుడు, ఈ వ్రతం గురించి ఒక పవిత్ర కథ ఉంది, ఆ కథను చెప్తాను, శ్రద్ధగా వినండి అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. నర్మదా నదీ తీరంలో మకరమనే పేరుగల పట్టణం ఉండేది. ఆ పట్టణంలో వీరసేనుడనే వర్తకుడు ఉండేవాడు. అతను ఐశ్వర్యవంతుడు కాని సంతానం లేదు. అందుకు ఆ దంపతులు నిత్యం ఎంతో బాధపడుతూ ఉండేవారు. ఒకరోజు ఒక మునిశ్రేష్ఠుడు ఆ ఊరికి వచ్చాడు. ఆ విషయం ఆ దంపతులకు తెలిసి ఆ ముని దగ్గరకు పోయి ఇలా అన్నారు, మహానుభావ, శివానుగ్రహం వల్ల మాకు సంపదకు ఎటువంటి కొరత లేదు, కానీ సంతానం లేక బాధపడుతున్నాం. దీనికి ఉపాయం ఏమన్నా ఉంటే చెప్పమని ప్రాధేయపడ్డారు. అదంతా విన్న ముని ఇలా అన్నాడు, చూడు నాయనా, సంతాన సౌభాగ్యాలు కలిగించే పార్వతీ పరమేశ్వరులకు అత్యంత ఇష్టమైన ఉమామహేశ్వర వ్రతం అనే ఒక గొప్ప వ్రతం ఉంది. దానిని ఆచరిస్తే మీకు తప్పక సంతానం కలుగుతుందని చెప్పాడు. వారు ముని చెప్పిన ప్రకారం వ్రతాన్ని ఆచరించగా కొంతకాలానికే వారికి ఒక మగ శిశువు జన్మించాడు. ఆ సంతోషంలో వారు ఉమామహేశ్వర వ్రతం గురించి మర్చిపోయారు. పిల్లవాడు క్రమక్రమంగా పెరిగి 16 సంవత్సరముల వాడు అయ్యాడు. ఇది ఇలా ఉండగా జీలం నదీ తీరమున వీర్యవంతుడనే అతను ఉండేవాడు. అతనికి అందమైన కూతురు ఉంది. ఆ కూతుర్ని పిల్లవాడికి ఇచ్చి వివాహం జరిపించారు. ఇలా కొడుకు కోడలు భార్య తాను సుఖంగా ఉన్నారు. ఈ విధంగా ఉమామహేశ్వర వ్రతం గురించి మర్చిపోయేసరికి కొంతకాలానికి ఆ వర్తకుని ఇంట్లో దొంగలు పడి ఉన్నదంతా దోచుకుని పోయారు. మరికొన్నాళ్లకు వారి ఇల్లు తగలబడి మొత్తం కాలిపోయింది.
ఇలా వారంతా దీనావస్థలో చిక్కుకొని బాధపడుతూ ఉండగా ఒకరోజు వశిష్ఠాశ్రమానికి వెళ్ళి అక్కడ ఋషీంద్రుణ్ణి దర్శించి తన గోడు విన్నవించుకున్నాడు. అంతటా మహర్షి దివ్యదృష్టితో అంతా తెలుసుకున్నాడు. ఓయి, నీవు ఉమామహేశ్వర వ్రతాన్ని ఆచరించటంలో ఉల్లంఘించితివి. ప్రతి సంవత్సరం చేయకుండా దైవాన్ని మోసం చేశావు. దానివల్లే నీకీ గతి పట్టింది అన్నాడు. కాబట్టి వీరసేన, గురువును వదిలిన మానవుడు రోగగ్రస్తుడు అగును. గురువులు ఉపదేశించు వ్రతాన్ని వదిలిన వారు మహానరకాన్ని పొందుతారు. కాబట్టి వెంటనే పార్వతీ పరమేశ్వరులకు క్షమాపణ చెప్పి వశిష్ఠపుత్రులు ఆచరించు వ్రతాన్ని చూసి తీర్థప్రసాదాలు గ్రహించి మళ్ళీ అన్ని కష్టాలు పోతే వ్రతం చేస్తామని సంకల్పం చెప్పుకున్నారు. అలా వారు ఇంటికి వచ్చేసరికి బాకీలు వసూలవటం, వ్యాపారంలో ప్రవేశించి లాభాలు వచ్చి ఎంతో ధనాన్ని ఆర్జించారు. ఇక భార్య వ్రతం గురించి గుర్తు చేయగా కుమారుడు సంతానం కలగగానే వైభవంగా చేద్దామని సమాధానం చెప్పాడు. అలా మళ్ళీ వారు భోగభాగ్యాలు కలగగానే ఈ వ్రతం గురించి మర్చిపోయారు. ఇలా ఉండగా ఒకరోజు వీరసేనుడు కుమారుడితో కలిసి వ్యాపారం కొరకు సింహల ద్వీపానికి సముద్ర మార్గంలో పోతూ ఉండగా గాలివాన పడగా పడవ మునిగిపోయింది. తాను ఒడ్డుకు చేరి కుమారుడి జాడ తెలియక చింతిస్తూ ఇంటికి వచ్చి భార్యా కోడలతో ఈ వార్త చెప్పాడు. దానికి వారు ఎంతో శోకించారు. దీనికి తోడు వీరసేనుడికి వ్యాధి వచ్చి శరీరం కృశించిపోతూ ఉంది. ఒకరోజు కోడలు పుష్పావతి రేవానదీ తీరంలోకి మఘా నక్షత్ర స్నానం చేయటానికి వెళ్ళగా అక్కడ స్త్రీలు కొందరు తమ భర్తలతో కూడి వ్రతం ఆచరిస్తున్నారు. పుష్పావతి అది చూసి ఈ వ్రతం ఏమిటి, ఎందుకు చేస్తున్నారు అని అడగగా వారు ఇలా చెప్పారు. మా కుమారుడు సముద్రమున మునిగిపోయాడు, దానికి బాధపడి ఉమామహేశ్వర వ్రతం చేస్తున్నాము అన్నారు. వెంటనే వ్రతమంతా చూసి తీర్థప్రసాదాలు తీసుకొని నా భర్త వచ్చినచో నేను ఈ వ్రతం చేస్తానని సంకల్పం చేసుకొని ఇంటికి వస్తూ ఉండగా మార్గం మధ్యలో ఒక శివలింగం కనిపించింది. ఆ శివలింగానికి బిల్వపత్రం పుష్పాలతో పూజ చేసింది. అంతటా ఇలా వినిపించింది, ఓ వనిత, నీ మామ వ్రతభ్రష్టుడు, దానిచే నీకీ విపత్తు కలిగినది అని ధ్వని వినిపించగానే క్షమాపణ చెప్పుకొని ఇంటికి వచ్చి అత్తగారికి జరిగిందంతా చెప్పింది. అంతటా ఆత్రేయ మహర్షి దగ్గరకు పోయి యథాశక్తిగా ఉమామహేశ్వర వ్రతం ఆచరించారు. అలా వ్రతం చేసిన వారం రోజులకు భర్త దైవవశమున ఒడ్డుకు వచ్చి ఇంటికి తిరిగి వచ్చాడు. దానికి పుష్పవతి మిక్కిలి సంతోషించింది. ఈ వ్రత ప్రభావం వల్ల వారి కష్టాలన్నీ తీరిపోయాయి. మామ వ్యాధి కూడా నయం అయింది. తరువాత వారు క్రమం తప్పకుండా పౌర్ణమి రోజు ఉమామహేశ్వర వ్రతం చేస్తూ చివరకు శివసాయుధ్యం పొందారని సూతుడు శౌనకాది మహర్షులకు ఈ వ్రతం గురించి కథను చెప్పాడు. కాబట్టి ఈ పవిత్ర కథను ఈ రోజు విన్నా చెప్పినా కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. అన్ని కష్టాలు పోయి సకల శుభాలు కలుగుతాయి. ఈ కథను ఈ రోజు విన్నవారికి పాపాలన్నీ ఈ రోజుతో పోతాయి.